హలో హాయ్ ఫ్రెండ్స్, మా ఊర్లో ధ్వజస్తంభంను పెడుతున్నారని చెప్పాను కదండి. ఇది ధ్వజస్తంభంను పెట్టిన రోజు అనమాట. అయితే ధ్వజస్తంభం కింద నవధాన్యాలు, అలాగే రాగి బిళ్ళలు, అదేవిధంగా ముత్యాలు, పగడాలు అనేవి వేస్తారండి. వేసి మొక్కుతారు. మేము వేసి వచ్చి మొక్కి ఇక్కడ కూర్చున్నామండి. ఇక్కడ చూడండి వంటలు అవుతున్నాయి. ఆ పొగకు కళ్ళన్నీ మండుతున్నాయి. మా పాప చూడండి, అమ్మ ఇక్కడ నేను కూర్చోలేను అని చెప్పేసి అది కొద్దిసేపటికి ఇంటికి వెళ్ళిపోయింది కూర్చోకుండా. విపరీతంగా పొగ అయితే వస్తుంది. మేమైతే అక్కా చెల్లెళ్ళము, వదిన అందరం కలిసి ఫొటోస్ కొన్ని దిగామండి. తర్వాత తిరుపతి రెడ్డి వాళ్ళు ఇక్కడికి వచ్చారండి, దైవ దర్శనం చేసుకొని వెళ్ళిపోయారు. అయితే ఇక్కడ నేను పైనకెక్కి వీడియో తీశాను. చూడండి ఎలా ఎక్కాను. ఈ సందులో నుంచి ఎక్కి అక్కడ కనిపిస్తుంది కదండి పిట్టగోడ, మట్టి గోడ, అది ఇట్లా అంటే పడిపోయేటట్టు ఉంది. ఆ మట్టి గోడ పైన నుంచి పైనకి బండల పైనకి ఎక్కి అయితే వీడియో తీశానండి. అంత కష్టపడి వీడియో తీసినందుకన్నా మీరు లైక్ చేయాలి ఫ్రెండ్స్. అయితే నేను కొద్దిగా సేపు వీడియో తీసానో లేదో ఈలోపే మా చిన్న పాప ఏడుస్తుందని చెప్పేసి మా అమ్మ వాళ్ళు అయితే నన్ను కిందికి పిలిచారు. మళ్ళీ అలా వెళ్ళడం కుదరదని చెప్పేసి పక్కనున్న ఇంకో ఇంటి పైనకి వెళ్ళి అక్కడ నుంచి కిందికైతే దిగి వెళ్ళిపోయానండి. ఆ తర్వాత ఈ పైన కూర్చున్న వేరే పిల్లలకైతే నా ఫోన్ ఇచ్చాను వీడియోలు తీయమని. వాళ్ళే వీడియోలు అయితే తీశారండి. పోలీస్ వాళ్ళు కూడా వచ్చారండి, ఏమన్నా గొడవలు అలా జరుగుతాయేమో అని పోలీస్ బందోబస్తు అయితే ఉంది ఇక్కడ. చాలామంది జనాలు అయితే వచ్చారు కదండి, ఎవరికి ఇబ్బంది కలగకూడదు అన్నట్టు పోలీస్ వాళ్ళు కూడా ఇక్కడే ఉన్నారు. ధ్వజస్తంభంని పైనకి లేపడానికి క్రేన్ అయితే వచ్చేసిందండి. చూడండి దానికి కట్టడం అయితే జరిగింది క్రేన్ని. తర్వాత పసుపు కుంకుమ పెట్టి పూజ చేశారండి. పూజ చేసిన తర్వాత dhwajasthambhamని అయితే క్రేన్తో మెల్లగా పైనకైతే లేపుతున్నారు. అందరూ ఒకేసారి జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటూ అరిచేసరికి అసలు చెప్పలేని హ్యాపీనెస్ అయితే వచ్చిందండి. చాలా బాగా అనిపించింది. చూడండి ఒక ఆయన అయితే ధ్వజస్తంభం పెట్టే దాంట్లో పడిపోయాడు. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని హెచ్చరిస్తారు. పోలీస్ వాళ్ళు కూడా అక్కడి నుంచి అందరినీ పంపించేశారు. ఎందుకంటే ఇలాంటి టైంలో మన సేఫ్టీ మనకు చాలా ఇంపార్టెంట్ అండి. జాగ్రత్తగా ఉండాలి. కొన్నిసార్లు మనకు తిరుపతికి వెళ్ళినా సరే దర్శనం కాకుండా వచ్చేవాళ్ళు కొంతమంది ఉంటారండి. అలాంటి వాళ్ళు ధ్వజస్తంభంని చూస్తే చాలండి, మూల విరాట్ను చూసినంత పుణ్యం కలుగుతుందంట. ఒక 30% ఏమో మూల విరాట్ని చూసినంత పుణ్యం అయితే కలుగుతుందంట. అందుకే ధ్వజస్తంభంని అయితే పెడతారు. అదేవిధంగా బొడ్రాయిని పెట్టడం ద్వారా అంటే ఊరికి నడిబొడ్డులో అంటే అంత మెజర్మెంట్స్ చూసుకొని ఊరు మధ్యలో వచ్చేటట్టు బొడ్రాయిలను అయితే ప్రతిష్ఠిస్తారండి. ఆ అమ్మవారికి మొక్కడం ద్వారా మనకు ఎలాంటి రోగాలు రాకుండా చూసుకుంటుంది, ఊరిని రక్షిస్తుంది అని చాలామంది నమ్ముతారండి. అందుకే బొడ్రాయిని ప్రతిష్ఠిస్తారు.
మానవ శరీరానికి బొడ్డు ఎంత ప్రాముఖ్యమైందో అదేవిధంగా ఊరికి కూడా బొడ్రాయి అంతే ప్రాముఖ్యమైందిగా చెప్తారండి. అందుకే దానికి ఆ పేరు వచ్చింది అని కూడా చెప్తుంటారు. బొడ్రాయి కింద శీతలాంబాదేవి యొక్క చక్రాన్ని రాగిరేకు పైన వేసింది ఉంటుంది కదండి, దాన్ని పెట్టి ప్రతిష్ఠిస్తారండి. బొడ్రాయిని శీతలాంబాదేవిలాగా పూజిస్తారు. ఈమె అమ్మవారి ప్రతిరూపం అన్నమాట. రాత్రిపూట ఈమె సంచరిస్తూ ఊరిని కాపాడుతుందని ఊరి ప్రజల యొక్క నమ్మకం అండి. బొడ్రాయిని ప్రతిష్ఠించినప్పుడు కానీ లేదా ధ్వజస్తంభంను పెట్టినప్పుడు కానీ ఇంటి ఆడపడుచులు ఊరికి రాకపోతే 5 సంవత్సరాల వరకు ఊర్లోకి రాకూడదు అని చెప్తారండి. మేము అందుకే ఖచ్చితంగా అటెండ్ అయ్యాము. రాఖీ పండగ రోజు ఇలా వెళ్ళి అలా వచ్చేసింది కూడా అందుకోసమనే. మళ్ళీ 2 డేస్లోనే తిరిగి వస్తాం కదా అన్నట్టు వెళ్ళిపోయామన్నమాట. ఇంటికి వచ్చిన ఆడపిల్లలను సాక్షాత్తు ఆ అమ్మవారే ఇంటికి వచ్చినట్టుగా భావించి చీరలు రవికెలు పెట్టి అయితే పంపిస్తారండి. ధ్వజస్తంభంని పెట్టే ముందు రోజైతే రాగి చెంబుతోటి నీళ్లు తీసుకొచ్చి ధ్వజస్తంభం పైన అదేవిధంగా బుడ్రాయిల పైన నీళ్లు పోసి ఆడపడుచులైతే కొన్ని నీళ్లు అలాగే పట్టుకొని ఇంటికి వెళ్ళి కడపనైతే కడగాలండి. ఆ వీడియోను ఆ షార్ట్ని అయితే మీరు చూసే ఉంటారు. మేము మా అక్క వాళ్ళు అందరం కలిసి మేమైతే కడపనైతే కడిగామండి.
ఇంకెవరైనా ఆ షార్ట్ చూడకపోతే దయచేసి చూడండి ఫ్రెండ్స్.
ఇక్కడ రాగి చెంబులు సేల్ చేసుకునే వాళ్ళు కూడా చాలామంది సేల్ చేశారండి. ఊళ్ళోకి వచ్చి చాలామంది వెహికల్స్ పైన వచ్చి సేల్ చేయడం అయితే జరిగింది. చాలామంది నవధాన్యాలు, ముత్యాలు, పగడాలను కూడా సేల్ చేయడం అయితే జరిగింది. చూడండి, ఇక్కడ ధ్వజస్తంభం అయితే పెట్టడం జరిగిందండి. చాలా హ్యాపీగా అనిపించింది అందరికీ. అదేవిధంగా ఈ ధ్వజస్తంభంను నిలబెట్టినప్పుడు దాని పక్కన కదలకుండా సిమెంటుతో అయితే నింపుతారండి. చూడండి, మా ధ్వజస్తంభం పైన అయితే జై శ్రీరామ్ అని అక్షరాలతో చెక్కబడి ఉందండి. చాలా బాగా అనిపించింది, మాకు అందరికీ చాలా సంతోషంగా అనిపించింది. మీరు అబ్జర్వ్ చేస్తే ప్రతి ఒక్కరు హ్యాపీనెస్తో చప్పట్లు అయితే కొట్టడం అయితే జరుగుతుంది. చూడండి, ధ్వజస్తంభంను పక్కకు కదలకుండా సిమెంట్ అయితే వేస్తారని చెప్పాను కదండి. దానికోసము మా తమ్ముళ్ళైతే సిమెంటుని ఇసుకను కలపడానికి హెల్ప్ అయితే చేస్తున్నారండి. ఆ వీడియో నేనైతే నా ఫోను పైన వేరే వాళ్ళ దగ్గర ఉందని చెప్పాను కదా, వేరే వాళ్ళ మొబైల్లో అయితే ఇది షూట్ చేశాను. అంత క్లారిటీగా అయితే రాలేదు అండి. చూడండి, మా తమ్ముళ్ళు అయితే ఇసుక, కాంక్రీట్ అవన్నీ అందిస్తున్నారండి. చాలా హెల్ప్ చేశారు. దేవుని సేవ చేసుకోవడం చాలా అదృష్టం అండి. వచ్చినప్పుడే ఆ అదృష్టాన్ని వినియోగించుకోవాలి. మీరేమంటారు ఫ్రెండ్స్? మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి వీడియోలో నేను ఇదే చెప్తున్నాను, చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. Please do subscribe my channel friends.
ఈ ప్రోగ్రాం అంతా అవగానే మేము మా ఇంటికైతే వెళ్ళిపోయామండి. ఇంకా పైన కలసం పెట్టకముందే ఇంటికైతే వెళ్ళిపోయాము. అప్పటికే మా పాప అయితే ఫుల్గా ఏడుస్తుంది. తనని పడుకోబెట్టడానికైతే ఇంటికైతే వచ్చేసాము. చూడండి జనాలు ఎంత పిచ్చగా వచ్చారో, ఇండ్ల పైన ఎక్కి మరీ చూస్తున్నారు. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత మా పాప వాళ్ళైతే ఆడుకున్నారు. అక్కడ బెలూన్స్ అమ్మే వాళ్ళు వచ్చారు. మా అక్క కొడుకు అయితే వెళ్ళి అందరికీ బెలూన్స్ అయితే తీసుకొచ్చాడు. బెలూన్స్ తోటి ఫుల్గా ఆడుకున్నారు పిల్లలైతే. అయితే గుడి దగ్గరే అన్నదానం అయితే చేస్తున్నారండి. మేము అక్కడికి వెళ్ళాము. లైన్ అయితే చాలా పెద్దగా ఉంది. లేడీస్కి సపరేట్గా, జెంట్స్కి సపరేట్గా తినిపిస్తున్నా కూడా క్రౌడ్ అయితే చాలా ఉండే కదండి. అందుకోసమని చాలామంది జనాలు అయితే ఉన్నారు. లైన్లో నిలబడి ఫుడ్ తెచ్చుకొని అయితే తినేసాము. మీకు ఈ వీడియో అయితే ఎలా అనిపించిందో చెప్పండి friends. Thank you for watching. Please subscribe and support my channel. Thank you.